నరసరావుపేటలో ఒక పాప చనిపోయింది, ప్రకృతి చనిపోతే డిఎంహెచ్ఓ గారు, స్థానికంగా ఉండే డిఎంహెచ్ఓ గారు సాధారణమని నివేదిక ఇచ్చారు.
లే నివేదిక ఇవ్వలేదు. ఎందుకంటే ఇది మా దృష్టికి వచ్చేసరికి వాళ్ళు పోయిన నెల ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిదో తేదీ ఎయిమ్స్లో చేరడం జరిగింది. వాంతులు, జ్వరము, ఇటువంటి సీజర్సు, వాటరింగ్ కారణంగా చేరితే వాళ్ళ వాళ్ళు వైద్యం అందించారు. పదహారవ తేదీన ఆ బాలిక మరణించింది దురదృష్టవశాత్తు. అయితే దాన్ని వీడిఆర్ఎల్ ల్యాబ్కు పంపిస్తే వీడిఆర్ఎల్కి పంపిస్తే దాంట్లో హ్యూమన్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. దాన్ని మళ్ళీ రీకన్ఫర్మేషన్ కోసం పూణేలోని ఎన్ఐవి ల్యాబ్కి పంపడం జరిగింది. పూణేలో ఎన్ఐవి ల్యాబు ముప్పై ఒకటి మార్చి నాడు అక్కడ ఖచ్చితంగా ఈ ఇది హ్యూమన్ ఇన్ఫ్లుయెంజా జరిగింది, హ్యూమన్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ కారణంగానే ఆ బాలిక మరణించిందని చెప్పడం జరిగింది. వెంటనే మేము ప్రభుత్వం స్పందించి, ఎందుకంటే ప్రజల్లో వీటిని తీసుకెళ్లకుండా ఎందుకు కారణాలు ఏంటనే గుర్తించే ప్రయత్నం చేశాం. ఆ చుట్టూ మొత్తం టీములను పద్దెనిమిది టీములను అక్కడికి పంపడం జరిగింది. రెండు రోజులుగా టీములు జరుగుతున్నాయి. ఒక కిలోమీటర్ పరిధిలో రేడియస్లో ప్రతి ఇంటికి ఫీవర్ సర్వే కూడా నిర్వహించడం జరిగింది. అనేక కారణాలు ఏంటయ్యా అంటే దీంట్లో ప్రధాన కారణంగా ఆ పాప కుక్క పిల్లలతో, స్ట్రే డాగ్స్తో ఆడుకునే, ఎందుకంటే ఈ హ్యూమన్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అనేది పక్షుల వల్ల కానీ జంతువులు కానీ లాలాజలంతో వస్తుంది. ఆడ ఆడుకోవడము, అందుకే ప్రధానంగా ఆ పాపకి పచ్చి మాంసం, కోడి మాంసం తినే అలవాటు ఉండిందని, అంటే రా చికెన్ తినే అలవాటు ఉందని, ఆ రెండు రోజులు జ్వరం ఏదైతే జ్వరం బారిన పడిందో రెండు రోజుల ముందు కూడా కోస్తుంటే పాప అడిగిందని చెప్పి రెండు ముక్కలు పా పచ్చి మాంసం ఇచ్చినట్టుగా ఆ తల్లి చెప్పడం జరిగింది. అమ్మాయి పేరు జ్యోతి అనుకుంటాను. ఆ తల్లి చెప్పడం దాని కారణంగానే ఈ వైరస్ ప్రబలడం ఇది జరిగింది. దీని వెంటనే స్పందించి ఈ తగిన ఇది చేస్తూ మొత్తం కట్టుదిట్టం చేసి పల్నాడు జిల్లాలో అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటాం. అయితే ఈ ప్రజలు ప్యానిక్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఎక్కడ కూడా ఇది ఎపిడెమియాలజికల్ టెస్ట్ కూడా చేయించాం. ఆర్ఆర్పి ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ కూడా పంపడం జరిగింది. అనేక వైద్య సిబ్బందిని, హెల్త్ ప్రొఫెషనల్స్ని వాటి అక్కడ ఉంచి పర్య నిర్వే నిరంతరం పర్యవేక్షిస్తున్నాం. అయితే ఎటువంటి ప్రమాదం లేదు, ఎటువంటి ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పరిధి కంప్లీట్గా గత ఐదేళ్లలో ఇటువంటి కేసులు దేశవ్యాప్తంగా ఐదు వచ్చాయి. వెస్ట్ బెంగాల్లో రెండు, ఇతర కర్ణాటకలో ఒకటి, అక్కడ ఇంకోటి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒకటి వచ్చింది. కాబట్టి ఎపిడెమియాలజికల్ సర్వేలో కూడా మేము చేస్తున్న టెస్టింగ్లో కూడా వీటిలో ప్రమాదకరమైన ఇదే లేదు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది.
సార్, కడప జిల్లాలో ప్రొద్దుటూరులో
సార్ ఒక సార్, ప్రొద్దుటూరులో కడప జిల్లాలో సంబంధించి వైద్యాధికారులు ఎటువంటి నిబంధనలు లేని హాస్పిటల్కు పర్మిషన్ లేయడం వల్ల గత నెలలో ముగ్గురు మంది పసికందులు చనిపోయారు సార్.
కడప జిల్లా డిఎంహెచ్ఓ గారు కనీసం ఫోన్ ఎత్తని పరిస్థితి సార్, ఫోన్ ఎత్తని పరిస్థితి.
వాటికి సంబంధించి రెస్పాన్స్ కూడా కావడం లేదు సార్ వాళ్ళు.
గతంలో గత ఐదు సంవత్సరాలు చెప్తాను, పదమూడు వందల యాభై హాస్పిటళ్ళకు అనుమతులు ఇస్తే దాంట్లో దగ్గర దగ్గర ఆరు వందల యాభై ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రులు, అంటే ఏమీ చూడకుండా చేశారు. అందుకని మేము వచ్చినప్పటి నుంచి ఇవాళ దాకా మీరు చూస్తే ఇప్పటిదాకా పది నెలల కాలంలో కేవలం అరవై మూడు ఆసుపత్రులకు మాత్రమే మేము ఎంపానల్మెంట్ ఇచ్చాం ఎన్టీఆర్ వైద్య సేవ కింద. ఎందుకంటే ప్రతి ఆసుపత్రిని గమనిస్తున్నాం, నియమ నిబంధనలకు ఉన్నాయా, రావాలి కావాల్సిన డాక్టర్ల సంఖ్యలో ఉన్నారా లేదా, ఏవైతే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలో నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయా లేదా అని అన్నీ చూస్తున్నాం. ఇప్పుడు కూడా మిగతా హాస్పిటల్లో కూడా ఇన్స్పెక్షన్స్ కూడా చేసే ప్రయత్నం చేస్తున్నాం. అనేక అవకతవకలతో ఇందుకు గతంలో ఆలోచించకుండా చేశారు, అది మాత్రం వాస్తవం, నేను ఒప్పుకుంటాను. పెద్ద ఎత్తున ఆరోగ్యశ్రీలో అవినీతి జరిగేది, ఇవాళ వాటిని అన్ని సరిచేసే ప్రయత్నం చేస్తున్నాం. గతంలో ఎంపానల్మెంట్ విభాగంలో కూడా అవినీతి అధికారులు ఉన్నారు, అధికారులను కూడా తొలగించే ప్రయత్నం తొలగించేశాం. ఇప్పుడు కొత్తగా వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టగానే కొత్తగా ఎంపానల్మెంట్ లేకుండా మన ప్రొద్దుటూరుకు సంబంధించి కూడా నేను సొంత ఊరు వాసిని కాబట్టి నా దగ్గర కూడా ఎంపానల్మెంట్ గురించి ఒక ఒకటి రెండు ఆసుపత్రులు వచ్చారు, ఆరు నెలల నుంచి అడుగుతున్నారు. అయినా మేము పూర్తిగా వీటి మీద పూర్తిగా ఒక స్టడీ చేసిన తర్వాత అన్ని నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయంటేనే ఎంపానల్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి రాబోయే భవిష్యత్తులో ఇట్లా చేయవు, గతంలో జరిగిన వాటిని కూడా ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకుంటాం.
హాస్పిటల్లో అత్యంత.